జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడూ కూడా కార్పొరేట్ కంపెనీ స్టైల్ అంటే చాలా ఇష్టం. రాజకీయాల్లో ఒకప్పుడు ఇవి ఉండే కాదు కార్పొరేట్ కంపెనీలు, వాళ్ళ తరపు నుంచి వ్యూహకర్తలు, వాళ్ళ సలహాలు సూచనలు. ఎప్పుడైతే ఈ ఐప్యాక్ లాంటివి వచ్చేసినాయో ఆ ప్రశాంత్ కిషోర్ వీళ్ళు ఎంటర్ అయిపోయారు. మళ్ళీ అందులో కొత్త కొత్త వాళ్ళు వచ్చారు. అదే టీంలో డివైడ్ అయ్యి సునీల్ కనుగోలని ఇంకొకళ్ళని ఇంకొకళ్ళని ఎక్కడైతే వాళ్ళు లీడ్ తీసుకున్నారో వాళ్ళ సలహాలు సూచనలు ఇచ్చి వాళ్ళ వ్యూహాలు అమలు చేశారో అక్కడ కనుక ఆ పార్టీ అధికారంలోకి వస్తే వాళ్ళకి ఒక్కసారిగా ఒక పేరు వచ్చేస్తుంది. తర్వాత ఆ పార్టీ వేరే పార్టీలు వాళ్ళకి అవకాశం ఇస్తే మా పార్టీ కోసం పనిచేయండి, మా పార్టీ కోసం పనిచేయండి. అయితే ఈ థర్డ్ పార్టీ కంపెనీలు లేదంటే ఈ ఎంఎన్సీ కంపెనీలు, ఈ కార్పొరేట్ కంపెనీల మీద వాళ్ళ సలహాలు తీసుకొని 2019లో అధికారంలోకి వచ్చిన 2024లో వాళ్ళ వల్లే ఓడిపోయారనేది చాలా బలమైన ఫీలింగ్ ఉంది వైసీపీలో కొంతమందికి. అలాగని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆగారా? లేదు. మళ్ళీ ఇప్పుడు వాళ్ళ సలహాలే తీసుకుంటున్నారనేది, వాళ్ళతో కూడా మీటింగ్లు పెడుతున్నారట, వాళ్ళతో చర్చలు జరుపుతున్నారట, వాళ్ళ సలహాలు సూచనలు కూడా తీసుకుంటున్నారట. అది పార్టీలో కొంతమందికి నచ్చట్లేదట. వాళ్ళ సలహాలు తీసుకునే మనం ఇంతదాకా ఓడిపోయాం, మళ్ళీ ఇప్పుడు వాళ్ళకే ప్రాధాన్యత ఇచ్చాం. ఇంతకుముందు ఏంటి అధికారంలో ఉన్నప్పుడు ఒక పక్క గ్రౌండ్ లెవెల్లో ఎక్కడ చూసినా వాలంటీర్లు ఉన్నారు, Jagan కి సలహాలు ఇవ్వడానికి ఐప్యాక్ టీం ఉంది. ఇంకా మధ్యలో ఇంకా మంత్రులకి ఎమ్మెల్యేలకి ఏం పని? ప్రజలకి పని చేయడానికి వాలంటీర్లు ఉన్నారు, Jagan కి పని చేయడానికి వీళ్ళు ఉన్నారు, ఐప్యాక్ టీం ఉంది. ఇక ఎమ్మెల్యేల సలహాలు ఏం తీసుకుంటారు, మంత్రుల సలహాలు ఏం తీసుకుంటారు? ఏ నియోజకవర్గంలో ఏం జరుగుతుందో ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేల కంటే అక్కడ ఏం జరుగుతుందో అనేది ఈ ఐప్యాక్ టీము ఈ కంపెనీ వాళ్ళు చెప్తే అది జగన్మోహన్ రెడ్డి గారు నమ్మేవారట. సో ఇంక మాతో ఏం పని అనే అసంతృప్తి ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇప్పటికే ఉన్నారు, పైకి చెప్పుకోరు వాళ్ళు, అక్కడెక్కడ చెప్తూ ఉంటారు. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పటికీ కూడా వాళ్ళ సలహాలే తీసుకుంటున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? అందుకే నిన్న ఆ పిఏసీ భేటీలో చెప్పింది అదే, చాలామంది గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళలేకపోతున్నారు, మీరు ఇంకా గ్రౌండ్ లెవెల్లో ప్రజల దగ్గరికి వెళ్ళి మీరు వైసీపీకి సంబంధించి గత ప్రభుత్వం మనం చేసింది ఇప్పుడు వీళ్ళు చేయలేని దాన్ని ఇంకా ప్రజల్లో బలంగా తీసుకెళ్ళలేకపోతున్నారు, తీసుకెళ్ళండి అని చెప్పారు. దానికి కారణం ఏంటి? ఆ ఐప్యాక్ టీమో లేదంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కోసం వైసీపీ కోసం పనిచేస్తున్న కంపెనీ టీం ఏదైతే ఉందో థర్డ్ పార్టీ, వాళ్ళు ఇస్తున్న సలహాలు సూచనలు ఇంకా Jagan తీసుకుంటున్నారు అనడానికి నిదర్శనం ఇదే అనేది ఆ పార్టీ నుంచే వినిపిస్తున్న మాట.